కృష్ణప్రసాద్ని సూర్య లాఠీతో చితక బాదుతూ ఉండగా ఆ నొప్పి తట్టుకోలేక కృష్ణప్రసాద్ కేకలు పెడుతూ ఉంటాడు. అప్పుడు ఒక కానిస్టేబుల్ వచ్చి సూర్యతో, సార్ భూమి మిమ్మల్ని కలవడానికి వచ్చింది అనగానే ఆ లాఠీ పక్కకి విసిరేసి ఫైవ్ మినిట్స్ రిలాక్స్ అవ్వు కేపీ, ఆ తర్వాత మరొక సెక్షన్ పెట్టుకుందాం అని అంటూ భూమిని కలవడానికి వెళ్తాడు సూర్య. Thank you భూమి, నువ్వు చెప్పిన ఐడియా వల్ల మా అన్నయ్యని చంపిన నేరస్తుని నేను పట్టుకోగలిగాను అని అంటూ ఉండగా, అయ్యో thank you ఎందుకు సార్, నాకు తెలిసింది నాకు తోచింది నేను చేశానంతే, ఒక్కసారి ఆయన్ని చూడొచ్చా అని అడుగుతూ ఉంటుంది భూమి. ఓ చూడొచ్చు అని అంటూ కృష్ణప్రసాద్ ఉన్న రూమ్లోకి తీసుకెళ్తాడు భూమిని సూర్య. ఇక కేపీ జుట్టు పట్టి తలని పైకి లేపగానే అమ్మా అని అరుస్తూ ఉంటాడు కేపీ. కేపీని అక్కడ చూసి భూమి షాక్ అవుతుంది. వీడే మా అన్నయ్యని మీ అమ్మని చంపిన హంతకుడు అనగానే, మామయ్య మీరేంటి మామయ్య, మీరిక్కడ ఉండడం ఏంటి మామయ్య అని బాధపడుతూ అడుగుతూ ఉంటుంది భూమి. సార్ మా మామయ్యని మీరు కొట్టారా సార్ అని తడబడుతూ అడుగుతూ ఉంటుంది భూమి. మా మామయ్యని మీరు అరెస్ట్ చేయడం ఏంటి సార్ అని భూమి నిలదీస్తూ ఉంటుంది. ఇక మా అన్నయ్యని మీ అమ్మని చంపిన నేరస్తుడు ఇతడే, ఇతన్ని కాకపోతే ఎవరిని అరెస్ట్ చేస్తాం, ఎవరిని కొడతాం అని భూమిని విసుగ్గా తిడుతూ ఉంటాడు సూర్య. అది కాదు సార్, మా మామయ్య అటువంటి వారు కాదు, ఎక్కడో ఏదో తేడా జరిగింది సార్ అని భూమి ప్రాధేయపడుతూ ఉంటుంది. ఆ రత్నం ఆ రత్నం వీణ్ణే చూపించింది, నువ్వు చెప్పిన ఐడియా ప్రకారమే రత్నాన్ని స్టేషన్ నుంచి వదిలేశాక డైరెక్ట్గా శరత్ చంద్ర ఇంటికి వెళ్ళింది. తను అక్కడ నన్నే ఫస్ట్ చూసింది, వెళ్ళాక కేపీనే చూపించింది అని చెప్తూ ఉంటాడు సూర్య. ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేసినట్టున్నారు సార్, ఆ అపూర్వ అపూర్వనే మా అమ్మని మీ అన్నయ్యని చంపిన నేరస్తురాలు, అపూర్వ చాలా మేధావి సార్, ఇన్ఫ్లుయెన్స్ చేసినట్టుంది అని అంటూ ఉండగా కోపంగా అరుస్తాడు సూర్య. నువ్వు మాట్లాడకు భూమి, స్టేషన్లో ఉన్న వాళ్ళందరూ కల్పెట్టంటే నేను నమ్మను. డైరెక్ట్గా రత్నం ఇంట్లో నన్ను మాత్రమే చూసింది, వెళ్ళగానే వీడినే చూపించింది, ఇంకా రత్నాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే అవసరం ఎవరికి ఉంటుంది అని అడుగుతూ ఉంటాడు సూర్య. అవసరం ఎక్కడుంటుంది అని ఛాన్స్ లేదు అన్నట్టుగా మాట్లాడుతుండగా రాత్రిపూట ఎప్పుడైనా వచ్చి ఆ రత్నాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు సార్, ప్లీజ్ మా మామయ్యని కొట్టకండి సార్ అని బ్రతిమిలాడుతూ ఉంటుంది ఆ భూమి. ఇక విసుగ్గా నువ్వు వెళ్ళు, ఏదో నువ్వు నాకు సహాయం చేశావని రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతూ ఉంటే నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావు, వెళ్ళు అని కసురుతూ ఉంటాడు సూర్య. దాంతో కేపీ ముందు మోకాళ్ళపై కూర్చొని ఎలాగైనా మిమ్మల్ని నేను విడిపించుకుంటాను మామయ్య, మిమ్మల్ని ఈ పరిస్థితుల్లో నేను చూడలేకపోతున్నాను మామయ్య అని బాధగా అంటూ ఉంటుంది భూమి. అది జరగని పని, మా నాన్న అన్నయ్యని చంపినందుకు ఖచ్చితంగా జైల్లో పెట్టించి తీరతాను, నువ్వెళ్ళింకా అని అనగానే భూమి అక్కడి నుంచి ఏడ్చుకుంటూ బయటకు వస్తుంది. అప్పుడే కార్లో గగన్ స్టేషన్ ముందు కారు ఆపి పరిగెత్తుకుంటూ ఏడ్చుకుంటూ వస్తున్న భూమిని చూసి, ఏయ్ భూమి ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతుండగా, నువ్వేంటి బావా ఇక్కడ అని అడుగుతూ ఉంటుంది భూమి. అలా భయపడుతూ భూమి మాట్లాడుతూ ఉంటుంది గగన్తో. మరోవైపు చెర్రీ హాయిగా పడుకోవడంతో నక్షత్ర అది చూసి నిన్ను చంపడం వీలవ్వట్లేదు అని అంటూ ఒక దిండుని తీసుకొని దిండుతో ఊ చెర్రీకి ఊపిరాడకుండా చేయడానికి దిండుతో తన ముఖాన్ని ఒత్తేయడానికి వెళ్తూ ఉండగా ఒక్కసారిగా చెర్రీ కళ్ళు తెరుస్తాడు. దాంతో దిండు పక్కకి విసిరేస్తుంది. కానీ తను పక్కకి తప్పుకోలేకపోవడంతో చెర్రీ ఫేస్కి చాలా దగ్గరగా ఉంటుంది నక్షత్ర ఫేస్. దాంతో చెర్రీ అడ్వాన్స్ అయి నక్షత్రాన్ని లాగి లిప్ కిస్ ఇస్తాడు. నక్షత్రకి ఊపిరాడకుండా లిప్ కిస్ పెడుతూ ఉంటాడు చెర్రీ. ఇక ఒక్కసారిగా తోసేసి ఏం చేసావురా అని అరుస్తూ ఉంటుంది నక్షత్ర. నీకు ఇద్దరం కలిసాక కూడా ఇంకా అర్థం కాలేదా, మళ్ళీ పెడతాను రావే అని అంటూ లాక్కోబోతూ ఉంటాడు చెర్రీ. నేను ఇప్పుడే నీ సంగతి మా నాన్నకి చెప్తా అని అంటుండగా వద్దు ప్లీజ్ చెప్పకే అని బ్రతిమిలాడుతున్నట్టు యాక్టింగ్ చేస్తుంటాడు చెర్రీ. నీ అంతు తేల్చకపోతే నా పేరు నక్షత్ర కాదు అని అంటూ రూమ్ బయటికి వెళ్తుంది నక్షత్ర. వెళ్ళవే తింగరబుచ్చి, నాకు కావాల్సింది కూడా అదే అని అంటుంటాడు చెర్రీ. ఆవేశంగా శరత్చంద్ర దగ్గరికి వెళ్తున్న నక్షత్రాన్ని చూసి అపూర్వ ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేసింది, ఏమైంది అని అడుగుతూ ఉంటుంది అపూర్వ. నీకు చెప్పి వేస్ట్, నువ్వేమీ చెయ్యవు. ఆ రోజు చెర్రీ నా మెడలో తాళి కడితే నువ్వు ఏం చేసావు, ఏమీ చెయ్యలేదు. నాన్న ఆ పెళ్ళిని ఒప్పుకుంటే నువ్వు ఏమీ చేయలేదు, నేను నాన్నకే చెప్తాను అని అంటుంటుంది నక్షత్ర. ఏం చెప్తావు అని అడుగుతుండగా వాడు నాకు ముద్దు పెట్టాడు, ఆ పెళ్ళే కాదు అన్నప్పుడు వాడు నాకు ముద్దు పెట్టడం ఏంటి అని నక్షత్ర విసుగ్గా అంటూ ఉండగా, చెప్పాక మీ నాన్నేం చేస్తారు, ఆల్రెడీ మీ ఇద్దరికి ఫస్ట్ నైట్ అయిపోయింది అని నువ్వు చెప్పావు కదా నాన్నకి, ఫస్ట్ నైట్ అయిపోయాక ముద్దు పెడితే తప్పేంటి అని మీ నాన్న అడిగితే నువ్వు సమాధానం ఏం చెప్తావు అని నిలదీస్తూ ఉంటుంది అపూర్వ. నక్షత్ర సైలెంట్గా చూస్తుండగా అవును బేబీ ఏం చెప్తావు అని అంటూ వచ్చి నక్షత్ర భుజంపై చెయ్యి వేస్తాడు చెర్రీ. నక్షత్ర అపూర్వ ఇద్దరూ సైలెంట్ అయిపోతారు. ఏంటత్తయ్య ఇది, మీరు ఇంత తెలివిగా ఉంటారు, మీ కడుపున ఈ తింగరబుచ్చి ఎలా పుట్టింది? నువ్వు చెప్తావా బేబీ, నేను చెప్పనా?
చెప్తే ఏం జరుగుతుందో తెలుసా, ఇంకా ముద్దుల దగ్గరే ఉన్నారా అంటూ మళ్ళీ ఫస్ట్ నైట్కి ముహూర్తం పెడతాడు అని అంటూ వెళ్ళబోతుండగా అవసరం లేదు, ఎవరు ఎవరికి ఏం చెప్పాల్సిన అవసరం లేదు అని నక్షత్ర అంటూ ఉండగా సరే పద రూమ్లోకి అని అంటూ ఉంటాడు చెర్రీ. నేను వస్తాను నువ్వు వెళ్ళు అనగానే మళ్ళీ రావడం ఎందుకే రా అంటూ లాక్కొని వెళ్తూ అపూర్వ ముఖం పైనే డోర్ వేసేస్తాడు చెర్రీ. వీడి చేతుల్లో నుండి నా కూతుర్ని కాపాడుకోలేకపోయాను అని అపూర్వ అసహనంగా అంటూ ఉంటుంది. మరోవైపు స్టేషన్ ముందు భూమిని ఎందుకొచ్చావు అని నిలదీస్తూ ఉంటాడు. అది బావా నా పర్స్ పోయింది, మొన్న అది ఎక్కడి దాకా వచ్చిందో కంప్లైంట్ రిజల్ట్ ఏంటో అడగడానికి వచ్చాను అని అంటూ ఉంటుంది భూమి. ఆ రోజు నేను కట్టని తాళికి నేనే కట్టాను అంటూ నాటకం ఆడావు, మీ నాన్న నిన్ను నా ఇంట్లో వదిలిపెట్టాడు, ఇప్పుడు మళ్ళీ మీ నాన్న నువ్వు కలిసి ఏ నాటకం ఆడడానికి వచ్చారా అని చూడ్డానికి వచ్చాను, ఆ పర్స్లో ఎన్ని లక్షలు ఉన్నాయేంటి అని గగన్ అనగానే లక్షలు పట్టేవి కాదు బావా, ఐదు పది రూపాయలు పోయినా నేను బాధపడతాను, అందుకే అడగడానికి వచ్చాను అనగానే చాలా నాటకం, ఎందుకొచ్చావు అడు చెప్పు అని గగన్ అంటూ ఉండగా అది కాదు బావా, అత్తయ్యని షూట్ చేసిన వాళ్ళని పట్టుకునే కేసు ఎక్కడి దాకా వచ్చిందో అడగడానికి వచ్చాను అని భూమి చెప్పగానే ఏమన్నారు అని అంటూ వీళ్ళని కాదడిగేది, వాడు దొరికితే నాలుగు ఉతుకుతాను అని అంటుంటాడు గగన్. రెండు రోజుల్లో చెప్తానన్నాడు అని అంటూ ఉంటుంది భూమి. దాంతో కోపంతో ఊగిపోతున్న గగన్ నేను అడుగుతాను పదా అని అంటూ ఉండగా వద్దు బావా, ఆయన వేరే కేసులో ఉన్నారు అని బలవంతం చేస్తూ ఉంటుంది భూమి గగన్ని అక్కడి నుండి తీసుకెళ్ళిపోవడానికి. కానీ గగన్ వినకుండా లోపలికి నడుస్తూ ఉంటాడు. సార్ నమస్తే సార్ అని మర్యాదగా విష్ చేస్తుంటాడు గగన్. కానీ సూర్య వాళ్ళిద్దరిని ఏమీ పట్టించుకోడు. మా అమ్మని షూట్ చేసిన వాడిని పట్టుకునే కేసు ఎక్కడి దాకా వచ్చింది సార్ అని అంటూ ఉండగా నాకు వేరే కేసు ఉంది, ఆ తర్వాత మీది చూస్తా అని చాలా చులకనగా చెప్తూ ఉంటాడు ఎస్ఐ ఎస్పి సూర్య. అది కాదు సార్ అని అంటూ కాస్త మర్యాదగానే మాట్లాడుతూ హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా మళ్ళీ అటాక్ జరిగింది సార్, అందుకే అంటున్నాను అనగానే పర్సనల్గా చాలా బాధపడిపోతున్నట్టున్నావు కదా అంటాడు సూర్య. అమ్మ కదా సార్ అంతే, ఆ తర్వాత ఏమైనా జరిగితే ఎవరిది రెస్పాన్సిబిలిటీ అని అంటూ ఉంటాడు గగన్. అప్పుడు సూర్య కోపంగా మీ అమ్మకి అటాకే జరిగింది, మా అన్నయ్యని చంపేశారు అని అనగానే ఓకే సార్, ఆ తర్వాతనైనా చూడండి, ఇది నా రిక్వెస్ట్ అని అంటూ గగన్ అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటాడు. వెళ్తున్న గగన్ని మళ్ళీ పిలిచి సూర్య రెచ్చగొడుతూ ఉంటాడు. ఏంటి చాలా పర్సనల్గా తీసుకున్నట్టున్నావు అని అమర్యాదగా మాట్లాడుతూ ఉండగా గగన్ కోపగించుకుంటాడు. అయినా ఆ రత్నం మీ ఇంట్లో పని చేస్తుంది అని చెప్పావు కదా, ఆ క్రిమినల్ని నువ్వెలా పనిలో పెట్టుకున్నావు? నువ్వు ఒక పెద్ద బిజినెస్ మానివి కదా, ఆ మాత్రం తెలివి లేదా నీకు అని అనగానే, సార్ మర్యాదగా మాట్లాడండి, నేను మర్యాద ఇస్తున్నాను, మీరు పుచ్చుకోండి అని అంటూ వాళ్ళిద్దరూ గొడవ పడబోతూ ఉండగా భూమి, ఆయన ఏదో టెన్షన్లో ఉన్నారు పావా, వెళ్దాం పదా అని అంటూ ఉండగా ఆధారం దొరికిందంట అని భూమి అన్న మాటకి సూర్య కోపంగా, ఆధారం ఏంటి, మనిషే దొరికినప్పుడు మీ అమ్మని మా అన్నయ్యని చంపింది ఒక్కరే కదా అని అంటూ ఉంటాడు సూర్య. అప్పుడు ఎవరు సార్ వాళ్ళు అనగానే కృష్ణప్రసాద్ అని అంటాడు నిజం చెప్పేస్తూ సూర్య. అది చూసి కాస్త షాక్ అవుతూ ఆ తర్వాత నవ్వుతూ, ఇన్నాళ్ళు దుర్మార్గుడు అనుకున్నాను, హంతకుడు కూడానా, ఒక్కసారి నేను చూడాలి అని అడుగుతూ ఉంటాడు గగన్. అతన్ని నువ్వెందుకు చూస్తావు, నీకు ఆయనకి సంబంధం ఏంటి అనగానే, సార్ ఆయన సార్ ఆయన ఈయన నాన్నగారు అనగానే, ఓహో మీరాని పెళ్లి చేసుకుని శరత్చంద్ర గారికి బామ్మర్ది ఆ ఇంటి అల్లుడయ్యారు, మరి మీ అమ్మ అని ఎగతాళిగా మాట్లాడతాడు సూర్య. ఇక అది చూసి కోపంగా కళ్ళు మూసుకుంటాడు గగన్. మళ్ళీ గొడవ జరుగుతుందా? గగన్ కృష్ణప్రసాద్ని విడిపిస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.